Hello everyone, welcome to our channel. ఈరోజైతే హెల్దీ బ్రేక్ఫాస్ట్ని అండ్ చట్నీ కూడా చాలా టేస్టీగా సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel. ముందుగా అయితే నేనైతే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ అండ్ అలాగే క్యారెట్ని అయితే తురుము అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే 1 కప్ వరకు రాగి పిండిని వేసుకుంటున్నాను. 1 కప్ రాగి పిండికి 1 కప్ వరకు అయితే బియ్యం పిండిని తీసుకున్నాను. ఈ రెండింటిని ఒకసారి స్పూన్తో కానీ చేతితో కానీ కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి 1 కప్ వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే రాగి పిండి బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును కూడా 1 కప్ వరకు అయితే వేస్తున్నాను. పెరుగును కూడా వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి ఇలాగా. దీంట్లోకి కొద్దిగా వాటర్ని కూడా వేసుకోండి. వాటర్ని వేసుకొని ఒకసారి కొంచెం బ్యాటర్ కొంచెం లూజ్గా అయ్యేలా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఒక 10 మినిట్స్ అలా పక్కన నాననివ్వండి రాగి పిండిని. 10 మినిట్స్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానిన పిండి అంతని వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సేమ్ దోశ బ్యాటర్లానే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అదే బౌల్లోకి అయితే పిండిని అయితే వేస్తున్నాను. ఈ విధంగా అంతా ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, క్యారెట్ని కూడా వేసుకొని దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకోండి. దీంట్లోకి సరిపోయినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ఇంకా వెంటనే దోశ అయితే వేసుకోవచ్చు. దోశల్లోకి అయితే చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందు ఒక స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేయడం తర్వాత దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ఇందులోకి రెడ్గా ఉన్న టమాటోలను అయితే వేసుకోవాలి. చట్నీ అనేది కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక 3 టమాటోస్ అయితే వేసుకున్నాను. ఈ విధంగా మంచిగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, అలానే కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా అన్నింటినీ ఒకేసారి వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మరో 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. ఈ విధంగా ఎక్కువ ప్రాసెస్ ఏం లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చట్నీ టిఫిన్స్లోకి అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, 2 మినిట్స్ తర్వాత అంతా మంచిగా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని, టిఫిన్స్లోకి కాబట్టి కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా స్మూత్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ చట్నీలోకి తాలింపు అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 1 స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అలానే కరివేపాకును కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో చట్నీని ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఈ చట్నీలోకి తాలింపునైతే వేసుకోవాలి. అంతే అండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎక్కువగా ఏం మసాలాలు వేయకుండా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా మనం దోశలు అయితే వేసేసుకుందాం. దోశలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం అయితే పెట్టుకోవాలి. ఇంకా నేనైతే చిన్న పెనం అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ కొద్దిగా ఆయిల్ వేసుకొని బ్రష్ ఉంటే బ్రష్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్దిగా ఆయిల్ వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడైతే నేను సెట్ దోశ వేస్తున్నాను కాబట్టి కొంచెం లావుగానే ఉంటాయి. మీకు పల్చగా కావాలనుకుంటే దోశ పెనం పెట్టుకొని మీరు పల్చగా కూడా వేసుకోవచ్చు. నేనైతే లావుగానే వేస్తున్నాను. ఈ విధంగా పిండి అంతా వేసుకొని పైనుండి కూడా కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఇంకా మూత పెట్టేసి 5 మినిట్స్ అలా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఒక సైడ్ అయితే మంచిగా కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా సెట్ దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మిగతావి కూడా ఇలానే వేసేసుకోవాలి. అంతే అండి, చాలా హెల్దీ. ఒకసారి ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కావాలనుకుంటే వంట సోడాని కూడా యూజ్ చేయొచ్చు. నేనైతే వంట సోడాని ఏం వేయలేదు ఇందులోకి. సో ఇంకా దోశలు అయితే వేసేసాను. ఇంకా వేడి వేడిగా టమాటో చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా కూడా వచ్చాయి. ఒకసారి ఇన్స్టెంట్గా ఇలా ఎలాంటి పప్పులు లేకుండా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ టైం లేనప్పుడు అలా చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. చూసారు కదా, ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.